హాయ్ ఫ్రెండ్స్, జాబ్ చేసే వాళ్ళందరికీ ఒక చిన్న సలహా అండి. పద్దనంతా జాబ్ చేసి అలైపోయింటాము. ఇంటికి వచ్చినాక మనం చదవలేకపోతే గిన బుక్స్ ఎప్పుడు కూడా మనకి కంటికి కనపడిచేట్లా పెట్టుకోండి. ఖురాను, భగవద్గీత, బైబిల్ మాదిరి కంటికి కనపడిచేట్లా పెట్టుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఇండియన్ ఎకానమీ అంటే టఫ్గా ఉండే సబ్జెక్టులు ఎప్పుడు మన కంటికి ఎదురుగా పెట్టుకుంటే కనుక ఒకసారి కాకపోతే ఇంకొకసారి చదవాలా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక విషయం ముఖ్యంగా కొంచెం బాగా ఇంట్రెస్ట్ రావాలంటే మన ఇంట్లో ఉంటుంది కదా ఇట్లా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చూడండి, ఇట్లా తీరు బండ ఇవి ఇట్లా చూడటం వలన మనం ఎప్పుడు రా మారేది, మన లైఫ్ స్టైల్ ఎప్పుడు మారేది అని పదిసార్లు అనుకుంటే కనుక ఖచ్చితంగా మారుస్తాం. ఈసారి గట్టిగా గ్రూప్ టూ కొడదామని అనుకుంటాము. దానివల్ల కూడా బాగా ఇంట్రెస్ట్గా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇలా ఇంటికి వచ్చిన వెంటనే ఈ బుక్స్ కూడా మనకి కంటికి ఎదురుగా పెట్టుకొని దగ్గరలోనే పెట్టుకోండి. అలా అలా మన ఇంటి పరిసరాలు కూడా చూడండి, ఎప్పుడు చేంజ్ చేయాలా ఏమని. మేము ఉండేది రెండే రెండు రూములు. సో మీరు కూడా చెప్పొచ్చేది ఏమంటే ఇట్లా పరిసరాలందరినీ చూస్తూ ఉండు, మనం ఎప్పుడన్నా మారదాము, ఆ ఛాన్స్ ఇచ్చినాడు దేవుడు గ్రూప్ టూ కొట్టరా అని. సో మనమంతా బాగా గట్టి చదివి గ్రూప్ టూ కొడదాము. ఏమంటే ఎగ్జామ్ డేట్స్ రాక అంతా స్లోలోగా ఉన్నారు. ఇటువంటి టైంలో మనం చదివితేనే అందరికన్నా రెండు మూ మూడు మార్కులు ఎక్కువ తెచ్చుకోగలుగుతాం. సో ఓపిక తెచ్చుకొనైనా చదువుదాము. ముఖ్యంగా డబ్బు కూడా బుక్స్కి బాగా ఖర్చు పెట్టండి, మిగతా విషయాల్లో పొదుపుగా ఉండండి. ఎట్లా అంటే బుక్స్కి చాలామంది కొనుక్కునే ఇబ్బంది పడుతున్నారు, ఎస్ఎంఎస్ కూడా చేస్తూ ఉన్నారు. ఇదండి నేను పాటించేది. నా చదువుకునే దాంట్లో అన్నీ ఇలాగే పెట్టుకొని ఉంటా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.